స్తోత్రం. దైవాశీస్సులు. 84వ కీర్తన 11వ వచనంలో ఆఖరి భాగం. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మేలు కోసం వెతుకుతున్నాం, వెంటాడుతున్నాం, మేలును ఆశపడుతున్నాం, మేలు కోసం ఎదురు చూస్తున్నాం. మన జీవితంలోనే కాదు, మన కుటుంబ జీవితంలోనూ మన సంఘ సహవాస జీవితంలో కూడా మేలు జరగాలని తాపత్రయంతో ప్రార్థన చేస్తున్నాం. ఆశ కలిగి ఉన్నాం, తృష్ణ కలిగి ఉన్నాం. అది చాలా మంచి మనస్సు. ఏ మేలు జరగట్లేదా? దానికి కారణం యథార్థముగా ప్రవర్తించే విషయంలో దేవుడు లోపం కనుగొంటున్నాడు. దేవుని మాట నూటికి కోటిపాళ్ళు సత్యం, ఎంతైనా నమ్మదగినది. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఆయన స్వభావం అది. నాకే మేలు జరగట్లేదంటే ఏమాత్రం సందేహం లేకుండా దేవుని దగ్గర నేను యథార్థమైన ప్రవర్తనతో లేను, ఇక సందేహపడద్దు. మేలు చేయటం అనేది ఆయన స్వభావం. మేలు చేయవాడు, మేలు చేయటం ఆనందించువాడు, మేలు చేయటం మాననివాడు. స్తోత్రం. అది ఆయన స్వభావ లక్షణం. ఆయన స్వభావ లక్షణానికి విరుద్ధంగా ఆయన ఏం చేయడు. మనకు మేలు జరగట్లేదంటే ఖచ్చితమైన కారణం జ్ఞాపకం చేసుకోండి దేవుని పిల్లలారా, యథార్థంగా దేవుని దగ్గర లేము. మనకు మనం యథార్థంగా ఉంటున్నాం అనుకుంటున్నాం, మనుషుల దగ్గర కూడా యథార్థంగా ఉంటున్నాం అనుకుంటున్నాం, దేవుని దగ్గర కూడా యథార్థంగా ఉంటున్నాం అనుకుంటున్నాం. దానికి కొలమానం ఏంటంటే, యథార్థంగా మనం ఉన్నామంటే ఖచ్చితంగా మనుషుల ద్వారా మేలు జరుగుద్ది, మనకు మనకు మేలు జరుగుద్ది, దేవుని ద్వారా మనకు మేలు జరుగుద్ది. మేలు జరగకుండా మానదు, అంతే, మానదు. మేలు జరగాలనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మేలు చేయటం మానని దేవుడు నేను మేలు చేయుటక మానను అని చెప్తున్నాడు. మేలు జరగటం లేదంటే యథార్థమైన ప్రవర్తన లోపించింది. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు, ఒక మేలైనా ఏ మేలైనా సరే, ఎన్ని రకాల మేలున్నా అన్ని రకాల మేలు చేస్తాడు. ఇది అది అనేది లేదు. అలాంటి మేలుతో మనము దేవుని చేత తృప్తిపరచబడదుముగాక. అందుకు అవసరమైన యథార్థమైన ప్రవర్తన పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. మనం విధేయులు అవుదుముగాక. Thank you and God bless you.